B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
ఈ నెల పంతొమ్మిదిన ఢిల్లీ పర్యటనకు వెళ్లనున్నారు ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్. కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో జరిగే జల్ జీవన్ మిషన్ సమీక్షకు హాజరు కానున్నారు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్. ఈ సమావేశంలో ఏపీలోని పరిస్థితులను ఆయన వివరించే ఛాన్స్ ఉంది. ఈ సమావేశం తర్వాత ప్రధాని నరేంద్ర మోదీతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమావేశమయ్యే ఛాన్స్ ఉందని జనసేన పార్టీ వర్గాలు చెబుతున్నాయి. బడ్జెట్కు ముందు కావడంతో పనిలో పనిగా ప్రధానిని కలిసి రాష్ట్రానికి నిధులను రాబట్టుకోవాలని ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం. డిప్యూటీ సీఎం పదవితో పాటు కీలకమైన శాఖలను తీసుకున్న పవన్ వరుసగా ఆ శాఖలపైన సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఇక ఏ శాఖలు చూసినా నిధులు లేవంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు క్షేత్రస్థాయిలోనూ ఆయన పర్యటనలు కొనసాగుతున్నాయి. జలజీవన్ మిషన్ పైన మాట్లాడుతున్న డిప్యూటీ సీఎం ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు అందించడం తన లక్ష్యమని అంటున్నారు. అందులో భాగంగా ఢిల్లీలో జరగనున్న జల్ జీవన్ మిషన్ సమీక్ష సమావేశంలో పాల్గొననున్నారు పవన్ కళ్యాణ్. రెండు రోజుల కిందట మంగళగిరిలో జరిగిన పార్టీ సమావేశంలో ఎన్నికలలో గెలుపొందిన నేతలను పవన్ కళ్యాణ్ సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈసారి ప్రధాని నరేంద్ర మోదీ వద్దకు వెళ్తానని, ఏపీ సమస్యలను వివరించడమే కాదు రైల్వే జోన్, స్టీల్ ప్లాంట్ వ్యవహారాలపైన మాట్లాడుతానని ఓపెన్గా చెప్పారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఢిల్లీకి డిప్యూటీ సీఎం వెళ్తుండడం శుభ పరిణామంగా కనిపిస్తోంది. ఆయా అంశాలు ఓ కొలిక్కి రావడం ఖాయమని అంటున్నారు. ముందుగా కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో జరిగే జల్ జీవన్ మిషన్ సమీక్షకు హాజరు కానున్న పవన్ కళ్యాణ్ ఈ సమావేశం అనంతరం ప్రధాని నరేంద్ర మోదీతో సమావేశమయ్యి ఏపీ సమస్యలను వివరించే ఛాన్స్ అవకాశం కనిపిస్తోంది.
ఇదిలా ఉంటే నిన్న ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిశారు ఏపీ సీఎం చంద్రబాబు. రెండు రోజులు ఢిల్లీ పర్యటన నిమిత్తం చంద్రబాబు నిన్న సాయంత్రం విజయవాడ నుంచి ఢిల్లీ చేరుకున్నారు. ఢిల్లీ చేరుకున్న ఏపీ సీఎం మంగళవారం రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో అమిత్ షాతో భేటీ అయ్యారు. దాదాపు గంటకు పైగా ఈ సమావేశం సాగింది. ఈ సందర్భంగా చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ ఎదుర్కొంటున్న ఆర్థిక సంక్షోభాన్ని అమిత్ షా దృష్టికి తీసుకువెళ్లారు. ఏపీకి కేంద్రం ప్రత్యేక సాయం చేయాలని కోరారు. ఇక ఇవాళ ఉదయం సీఎం అధికారిక నివాసం జన్పథ్లో పూజలు నిర్వహించారు. అనంతరం విజయవాడకు చంద్రబాబు తిరుగు ప్రయాణమయ్యారు. ఇప్పుడు డిప్యూటీ సీఎం కూడా రంగంలోకి దిగడం ఆసక్తికరంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.